చదువుతోనే సమాజంలో గుర్తింపు, గౌరవం. ప్రభుత్వ పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్లు ఉచిత చదువు, నాణ్యమైన విద్య అసలైన ఆభరణం భావించి బాగా చదివి ఉన్నత స్థానాల ఎదగాలి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. Text books, note books, work book పంపిణీ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన జిల్లా కలెక్టర్ గురువారం మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పునః ప్రారంభం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు చేసి పాఠశాలలో వసతులు, మెరుగైన విద్య అందిస్తుందన్నారు. చదువుతోనే సమాజంలో మంచి గౌరవం లభిస్తుందని, ప్రతి ఒక్క విద్యార్థి బాగా చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలన్నారు. ప్రతి విద్యార్థి లక్ష్యం నిర్దేశించుకుని బాగా చదివి మంచి స్థానంలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, బంధువులు, స్నేహితులు, తామున్న ప్రాంత ప్రజలు సంతోషపడతారన్నారు.
స్కూల్కి రావాలా, అటెండెన్స్ ఎవరు కూడా డుమ్మాలు కొట్టొద్దు. సో మీరు స్కూల్కి రావాలా, మళ్ళీ తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్పి వాళ్ళని కూడా స్కూల్కి తీసుకొని రావాలా. సో ఎస్పెషల్లీ ప్రైమరీ స్కూల్ పిల్లలు, సో మీకు ఈసారి నుంచి మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే తెలుసా?